Hello everyone, welcome back to our channel. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి బ్యాంగిల్ లాగా అని చెప్పొచ్చు, లేదా బ్రేస్లెట్ లాగా అని చెప్పొచ్చు. అది చూస్తూ ఉంటే అచ్చం అంతా కూడా డైమండ్ కట్ లాగానే అనిపించింది అన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ కూడా స్క్రూ టైప్ లాగా లూజ్గా అయితే ఉందన్నమాట. సో ఎవరి సైజ్కైనా సెట్ అయిపోతుంది. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువగానే రీజనబుల్గానే అనిపించాయి. దీంట్లోని గ్రీన్ కలర్, అలాగే మెరూన్ కలర్, పింక్ కలర్ అయితే ఎంత క్యూట్గా అనిపించిందో. గ్రీన్లో కూడా ఎన్నో రకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. షేప్స్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించాయి. ఈ బ్రేస్లెట్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఇదైతే సింగిల్ లేయర్లా కనిపిస్తుంది. కింద ఉన్న ఇదైతే కొంచెం త్రీ ఫోర్ లేయర్స్ అయితే ఉన్నాయి. అచ్చం అది చూస్తే ఇంకా బ్యాంగిల్ అని చెప్పొచ్చు. దీంట్లో ఇవే కాక గోల్డ్ షేప్లో కూడా ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇవి కూడా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి, డిఫరెంట్ షేప్స్ తోటి చాలా అంటే చాలా బాగున్నాయి బ్రేస్లెట్స్. కొత్తగా అయితే కలెక్షన్ అయితే తెప్పి తెప్పించారు. సో ఇదైతే నేను లులు మాల్లోనే చూశాను. చాలా అంటే చాలా బాగా అనిపించాయి చూస్తుంటే. మీకు ఎలా అనిపించాయి కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈవెన్ బ్లాక్ స్టోన్ కూడా పెట్టారనమాట. ఇవి చూస్తే రియల్గా డైమండ్ అని అను అనుకుంటారు. అంత క్వాలిటీగా అయితే ఉన్నాయి. క్వాలిటీలో అయితే అలాగే స్ట్రాంగ్గా కూడా ఉన్నాయన్నమాట. చూసారా, బ్యాంగిల్ లాగా అని చెప్పాను కదా, సో ఇవే అనమాట. అన్ని రకాల కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ.